సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. నన్ను ఇలాగు నిలబెట్టిన ఆ కృపామయుడైన యేసుక్రీస్తు వారికి నా వందనాలు. నన్ను బలపరుస్తూ నా ఆత్మీయ ఎదుగుదలకు కారణమైనటువంటి మా ఆత్మీయ నాయకులకు నా హృదయపూర్వక వందనాలు. నన్ను రక్షణలోకి నడిపించిన మా ఆత్మీయ తల్లిదండ్రులకు, అలాగే నన్ను కన్న నా తల్లిదండ్రులకు నా వందనాలు. ఈ రోజుల్లో కొంతమంది క్రైస్తవులు వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోక దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నారు. వాక్యాన్ని సరిగా విభజించి బోధించని బోధకులు వాక్యాన్ని అపార్థం చేస్తున్నారు, వాక్యాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ మధ్య మా సొంత గ్రామంలో జరిగిన సంఘటన ఒకటి నేను విన్నాను. అది నన్ను ఎంతగానో కలచివేసింది. మా గ్రామంలో మా స్థానిక చర్చి నిర్మాణం జరుగుతుంది. అక్కడికి ఒక బోధకుడు చర్చి నిర్మాణానికి ఆర్థికంగా కొంత సహాయం చేయడానికి వచ్చాడు. వారికి ఉన్న మంచి మనస్సును బట్టి ప్రభువుకు నా వందనాలు. వారు అప్పటికే కట్టబడిన గోడలను చూసి ఇది వాస్తు ప్రకారం లేదని కొన్ని మార్పులు చేయాలని చెప్పారట. ఈ మాటలు నన్ను ఎంతగానో కలవరపరిచాయి. వాక్యాన్ని బోధించే బోధకులే ఇలా వాస్తు సంబంధించిన బోధలు చేస్తున్నారనే బాధ నా హృదయంలో ఎంతగానో కలవరపరిచింది. అసలు వాస్తు అనేది మన ప్రియ భారతదేశంలో మాత్రమే ఉన్నటువంటి ఒక పురాతనమైన సంప్రదాయం. మన దేశంలో ఉత్తర భారతదేశంలో ఉన్న కొన్ని వాస్తు నియమాలు దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రజలు వ్యతిరేకిస్తారు. దక్షిణ భారతదేశంలో ఉన్న కొన్ని వాస్తు నియమాలు ఉత్తర భారతదేశంలో ఉన్న ప్రజలు వ్యతిరేకిస్తారు. ఇవి ప్రాంతాన్ని బట్టి వేరువేరుగా మారుతూ ఉంటాయి. ఈ వాస్తు నియమాలు ఎక్కువగా జ్యోతిష్య శాస్త్రంపై ఆధారపడి ఉంటాయి. ఈ జ్యోతిష్యం అనేది దేవునికి ఇష్టం లేని విషయం కాబట్టి క్రైస్తవులైన వారు కూడా ఈ వాస్తును మనము పాటించకుండా దేవునికి ఇష్టంగా జీవించవలసిన వారమై ఉన్నాం. బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని రిఫరెన్సులు చూద్దాం. రెండో రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఇక్కడ మనస్సే రాజు గురించి రాయబడింది. అతడు తన కుమారుని అగ్నిగుండము దాటించి జ్యోతిష్యములను శకునములను వాడుక చేసి యక్షిణగాండ్లతోనూ సోదెగాండ్లతోనూ సాంగత్యము చేసెను. ఈ ప్రకారము అతడు యెహోవా దృష్టికి బహుగా చెడుతనము జరిగించుచు ఆయనకు కోపము పుట్టించెను.
అంటే ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది, జ్యోతిష్యం అనేది, శకునం అనేది, యక్షగాండ్లు, సోదెగాండ్లు వాళ్ళతో సాంగత్యం చేయడం, వారిని ఫాలో కావడం అనేది యెహోవా దృష్టికి, దేవుని దృష్టికి బహు చెడుతనము, ఆయనకు కోపము పుట్టించే పని అని మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి అటువంటి వారికి మనము దూరంగా ఉండి దేవునికి దగ్గరగా ఉండి దేవునికి ఇష్టంగా జీవించవలసిన వారమై ఉన్నాం. అలాగే యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయం పదమూడో వచనంలో చూసినట్లయితే, నీ విస్తారమైన యోచనల వలన నీవు అలసి ఉన్నావు, జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలబడి నీ మీదికి వచ్చునవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. ఇక్కడ దేవుడు క్లియర్గా మనల్ని క్వశ్చన్ వేస్తూ ఉన్నాడు, మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. జ్యోతిష్యము, జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలబడి ఒకవేళ దేవుడే మన మీదికి కనుక కోపాగ్నిని రప్పిస్తే, దేవుడే మన మీదికి కనుక ఉగ్రతను రప్పిస్తే, దేవుడే శ్రమల్ని అనుమతిస్తే, ఈ జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు మనల్ని రక్షిస్తారా చూడు, ఆలోచించు అని అడుగుతా ఉన్నాడు అనమాట. కాబట్టి దేవునికి ఇష్టం లేని పని మనం చేయకూడదు. అయితే మన ఇంటి నిర్మాణం చేసేటప్పుడు గాలి వెలుతురు వచ్చే విధంగా నిర్మించుకుంటే సరిపోతుంది. ఈ మోడర్న్ ఇంజనీరింగ్ టెక్నాలజీ అనుసరిస్తే సరిపోతుంది. వాస్తుతో మనకు ఎటువంటి సంబంధం లేదు. కొంతమంది బోధకులు బాధకులుగా మారి వాక్యాన్ని అపార్థం చేస్తున్నారు. ప్రజలు తప్పుగా అర్థం చేసుకునే విధంగా బోధిస్తున్నారు. వారు అంటారు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి నోవహు ఓడ, ప్రత్యక్ష గుడారం వంటి నిర్మాణాల్లో వాస్తు ఉన్నదని తప్పుగా బోధిస్తున్నారు. ఒకసారి ఆ నోవహు ఓడ గురించి, ప్రత్యక్ష గుడారం గురించి చూద్దాం. ఆది కాండము ఆరో అధ్యాయము పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు చూసినట్లయితే ఇలాగు రాయబడి ఉన్నది. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ ఓడ మూడు వందల మూరల పొడగును, ఏబది మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను.
ఇక్కడ రాయబడిన వచనానికి వాస్తుకు ఎటువంటి సంబంధం లేనట్లుగా మనకు అర్థమవుతా ఉన్నది. చితిసారకపు మ్రానుతో ఏ చెట్టుతో ఆ ఓడను చేయాలో, ఏ చెట్టుకు సంబంధించిన చెక్కతో ఆ ఓడను చేయాలో ఇక్కడ దేవుడు నోవహుకు బయలుపరుస్తూ ఉన్నాడు, తెలియజేస్తూ ఉన్నాడు. దానికి కీలు పూయాలన్నాడు. కీలు అనేది ఆ ఓడలోకి నీరు రాకుండా, ఎటువంటి డ్యామేజీలు లేకుండా కాపాడుతూ ఉన్నది. తర్వాత ఆ ఓడలో అనేక రకాల జంతువులు జతలు జతలుగా, అలాగే నోవహు, వారి కొడుకులు, వారి కోడళ్ళు, వారి కుటుంబము ఆ ఓడలో ఉండాలి. కాబట్టి ఈ జంతువులు నోవహు కుటుంబం పట్టడానికి అనువైన కొలతలు మూడు వందల మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, ముప్పది మూరల ఎత్తుగలదై ఉండాలని జంతువులకి మనుషులకు సరిపోయే విధంగా అనంత జ్ఞాని అయిన దేవుడు ముందుగానే ఆ ఓడకు కొలతలు ఇస్తూ ఉన్నాడు. ఇందులో కూడా ఏ విధమైన వాస్తు లేదు. తర్వాత ఆ ఓడకు కిటికీ చేయమన్నాడు. గాలి వెలుతురు వచ్చే విధంగా కిటికీ ఉండాలి, తలుపు ఉండాలని చెప్పాడు. అయితే మూడు అంతస్తులకు ఒకే తలుపు ఉండాలని దేవుడు చెప్పాడు. ఇక్కడ ఈ ఓడ అనేది పరలోకానికి సాదృశ్యంగా ఉన్నది. ఈ ఓడ రక్షణ ఓడ, పరలోకానికి నడిపించే మార్గానికి సాదృశ్యంగా ఈ ఓడ ఉన్నది. అయితే ఇంత పెద్ద ఓడకు ఒకే ఒక ద్వారం ఉండాలి, ఒకే ఒక తలుపు ఉండాలి అని దేవుడు చెప్పాడు. ఎందుకు అలా చెప్పాడంటే ఒకే ఒక ద్వారం, ఒకే ఒక తలుపు అనేది యేసుక్రీస్తుల వారికి సాదృశ్యంగా ఉన్నది. మనం పరలోకానికి వెళ్ళాలంటే కేవలం యేసుక్రీస్తు వారు మాత్రమే, ఆయన ద్వారా మాత్రమే మనము పరలోకానికి వెళ్ళగలం. అందుకనే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు ప్రభు వారు ఇలా చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు చేరలేడు. కాబట్టి పరలోకానికి ఆయనే మాత్రమే మార్గం అన్న విషయాన్ని ఈ నోవహు ఓడ మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఇక్కడ ఏ విధమైన వాస్తు ఛాయలు కానీ మనకు కనిపించలేదు. తర్వాత ప్రత్యక్ష గుడారాన్ని చూసినట్లయితే ప్రత్యక్ష గుడార నిర్మాణానికి వాస్తుకు ఏమాత్రము సంబంధము లేదు. ప్రత్యక్ష గుడార నిర్మాణం చూసినట్లయితే దాని యొక్క నమూనా ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ ప్రత్యక్ష గుడారాన్ని వాస్తు ప్రకారం కట్టినట్లయితే దాని యొక్క నమూనా ఈ విధంగా ఉంటుంది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ప్రత్యక్ష గుడారంలో ఎటువంటి వాస్తుకు సంబంధించిన ఎటువంటి ఛాయలు కూడా లేవని మనకు క్లియర్గా తెలిసిపోతూ ఉన్నది.
అలాగే ఆ బోధకులు బాధకులుగా మారి వారు పరిశుద్ధ గ్రంథంలో మరికొన్ని రిఫరెన్సులు చూయించి వాటి అర్థాన్ని మార్చి అపార్థం చేసి వక్రంగా బోధిస్తూ ఉన్నారు. ఆ రిఫరెన్సులు ఏందో కొన్నిటిని మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసినట్లయితే, క్రొత్త ఇల్లు కట్టించినప్పుడు దాని మీద నుండి ఎవడైనాను పడుట వలన నీ ఇంటి మీదికి అత్యాదోషం రాకుండుటకై నీ ఇంటి పైకప్పునకు చుట్టూ పిట్టగోడ కట్టింపవలెను. ఇక్కడ అనంత జ్ఞాని అయిన దేవుడు తన ప్రజలకు, మనలాంటి తన ప్రజలకు మంచి సలహాలు, ఉపయోగకరమైన ఆలోచన దేవుడు చెప్తా ఉన్నాడు. క్రొత్త ఇల్లు కట్టించుకున్న వారు ఎవరైనా కానీ దాని మీద పిట్టగోడ కట్టించాలని అంటున్నాడు. ఎందుకంటే ఒకవేళ దాని మీద నుంచి ఎవరైనా పడి అత్యాదోషం రాకుండా, ఎవరికి హాని జరగకుండా ముందుగానే దేవుడు ఇలా మనకి గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే ఈ పిట్టగోడకి వాస్తుకి ఎటువంటి సంబంధము లేదు. ఇది రక్షణ కోసం, ప్రాణదోషం కాకుండా, హత్యాదోషం కాకుండా ఉండాలని దేవుడు చెప్పిన విషయం. తర్వాత సామెతలు ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు అని రాయబడి ఉన్నది. దేవుడు మనకి ముందుగానే ఇచ్చిన ఆజ్ఞల్లో నీ పొరుగువాని దేనిది ఆశింపకూడదని దేవుడు చెప్పాడు. కొంతమంది ఈ రోజుల్లో ఆ పురాతనమైన పొలిమేర రాతిని మార్చివేసి ఆ పొలాలను భూములను కలుపుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అలా జరగకూడదని దేవుడు ముందుగానే ఆలోచించి నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకూడదని దేవుడు చెప్పాడు. అంటే ఎవరి భూమిలో వాళ్ళే ఉండాలి, ఒకరు భూమిని ఒకరు ఆక్రమించుకోవడం, తప్పుగా దున్నడం అలా చేయకూడదని అనంత జ్ఞాని అయిన దేవుడు ముందుగానే మనకి తెలియజేశాడు. ఇందులో కూడా మనకు వాస్తు సంబంధించి ఏ విధమైన ఛాయలు కనిపించవు. ఇలా కొంతమంది ఇలాంటి రిఫరెన్సుల్ని అర్థాన్ని మార్చి తప్పుగా బోధించి ప్రజలను, దేవుని బిడ్డలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. దేవునికి ఇష్టమైన మార్గంలో జీవించకుండా తప్పు మార్గానికి నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా వాక్యాన్ని తప్పుగా బోధించే బోధకుల పట్ల, బాధకుల పట్ల జాగ్రత్త కలిగి ఉందాం. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే బెరయా సంఘస్థుల వలె వాక్యంలో అలాగ ఉన్నదో లేదో అని ప్రతి దినము లేఖనములు పరిశోధించే వారిగా ఉందాం. ఇక్కడ బెరయా సంఘస్థులు చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము పదకొండో వచనంలో ఇలాగు రాయబడి ఉన్నది, వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే ఘనులయ్యుండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. అంత గొప్ప దైవజనులైన పౌలు సీలలు బోధించిన విషయాలు వారు ఆసక్తితో అంగీకరించారట. కానీ వాక్యంలో మరి నిజంగా అలాగా ఉన్నదా లేదా అని ప్రతిరోజు వాళ్ళు లేఖనాలు పరిశోధిస్తూ ఉన్నారు. పౌలు సీలలు బోధించిన విషయాలు, వాక్యంలో ఉన్న విషయాలు ఒకేలాగా ఉన్నాయా, అలాగే ఉన్నాయా లేవా అని వాళ్ళు టాలీ చేసుకుంటా ఉన్నారన్నమాట. మనం కూడా ఈ రోజుల్లో కొంతమంది తప్పుడు బోధకులు వాక్యాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా ప్రతిరోజు బెరయా సంఘస్థుల్లాగే ప్రతిదినము లేఖనాలు పరిశోధించుచు వాక్యంలో అలాగున్నదో లేదో అని పరిశోధించే వారిగా మనం ఉండాలి. అలాంటి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఇలా వాస్తును పాటించకుండా దేవునికి ఇష్టమైన మార్గంలో ఉంటూ దేవుడు చెప్పిన నియమాలను పాటిస్తూ దేవునికి ఇష్టలుగా జీవించుదాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. సకల మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామానికే చెల్లునుగాక. ఆమేన్.